తెలుగు కథ వింటారా ఛానల్కి స్వాగతం. ఒకసారి అక్బర్ తన రాజ్య సందర్శనకు వెళ్ళాడు. ఈ క్రమంలో ఆయన ఓ గ్రామంలో అడుగుపెట్టాడు. అక్కడ ఆయన్ను ఓ విషయం ఆకర్షించింది. ఓ మహిళ తన ఇంటి పనంతా తానే చేసుకుంది. పాత్రలు తోమడం, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, ఇలా రోజంతా ఏదో పని చేసుకుంటూనే కనిపించింది. తర్వాత కొన్ని రోజులకు అక్బరు తన రాజధానికి చేరుకున్నాడు. రాణికి సేవ చేస్తున్న పరిచారికలందరినీ వెంటనే విధుల్లో నుంచి తొలగించాడు. ఇకపై పనులన్నీ సొంతంగా చేసుకోవాలని రాణిని ఆదేశించాడు. ఆమె నిర్ఘాంతపోయింది. తన వల్ల కాదని చెప్పినా అక్బర్ వినలేదు. ఆ గ్రామీణ మహిళ అన్ని పనులు చేసినప్పుడు నువ్వెందుకు చేసుకోలేవు అని వాదించాడు. తన మాటలను ఖచ్చితంగా పాటించాల్సిందే అన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. అంతంత పని చేయడం రాణి వల్ల కావడం లేదు. ఎలాగైనా ఈ సమస్య నుంచి బీర్బల్ తనను బయటపడేయగలడేమోనని యోచించింది. అతనికి విషయం మొత్తం చెప్పి సాయం చేయమని కోరింది. ఇంతటి సున్నితమైన సమస్యను ఎలా పరిష్కరించాలో ముందు బీర్బల్కు అర్థం కాలేదు. కాసేపు ఆలోచించిన తర్వాత ఓ ఉపాయం తట్టింది. ఓ రోజు ఉదయాన్నే అక్బర్ తోటకు వెళ్ళాడు. అక్కడ మొక్కలన్నీ వాడిపోయి కనిపించాయి. అక్బరు అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. తోటమాలిని పిలిపించి చివాట్లు పెట్టాడు. అటు చూడు, మొక్కలు ఎలా వాడిపోయాయో, వాటికి నీళ్లు పోయకుండా ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. ప్రభు, మన్నించాలి, మొక్కలకు నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదని బీర్బల్ చెబితేనే నేను మానుకున్నాను. ఇందులో నా తప్పేమీ లేదు అని తోటమాలి వినయంగా చెప్పాడు. అసలే కోపం మీదున్న అక్బర్కు బీర్బల్ చేసిన పనికి మరింత ఆగ్రహం వచ్చింది. వెంటనే బీర్బల్ని పిలిపించి ఎందుకిలా చేశావు అని గట్టిగా అడిగాడు. ప్రభు, అడవిలోని చెట్లకు మొక్కలకు ఎవరైనా నీళ్లు పోస్తారా? అసలు అక్కడ వాటికి సంరక్షకులు ఉండరు కదా. అయినా అవి ఎండి మోడవకుండా బాగానే బతుకుతున్నాయి. అలాంటప్పుడు మన తోటలోని మొక్కలకు చెట్లకు మాత్రం ప్రత్యేకంగా నీళ్లు పెట్టడం ఎందుకని నేను వద్దన్నా అని సమాధానం చెప్పాడు బీర్బల్. అడవిలో పెరిగే మొక్కలకు మన ఉద్యానవనంలో పెరిగే మొక్కలకు తేడా లేదా అని బీర్బల్తో అనబోయే అక్బర్కు మరి అపురూపంగా పుట్టి పెరిగిన మహారాణికి, చిన్ననాటి నుంచి పనులు చేయడం అలవాటైన మహిళకు తేడా లేదా అని బీర్బల్ అడుగుతున్నట్లు అనిపించింది. తను చేసిన తప్పేంటో అక్బర్కు అర్థమైంది. మరుసటి రోజు నుంచే రాణి మహల్కు పరిచారకులు పనిలోకి వచ్చారు. రాణి బీర్బల్కు కృతజ్ఞతలు చెప్పుకుంది. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.